ఇతని పేరు వంశీ. ఇతను ఎందుకు ఇంతలా బాధపడుతున్నాడు? అసలు ఎవరిని మిస్ అవుతున్నాడు? ఇంత లోన్లీగా అసలు ఫీల్ అవ్వడానికి ఎంత బలమైన కారణం ఏముంది?
స్కూల్లో నాతో ఫ్రెండ్షిప్ చేయట్లేదు, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? చేస్తా. ఇక నుంచి నా ఫ్రెండ్, నిన్నెవరు ముట్టుకోకూడదు.
మీరు చూస్తున్న ఈ పిల్లలు వంశీ అతని చిన్ననాటి ఫ్రెండ్. ఇలా చాలా క్లోజ్గా బాండింగ్ ఉంటున్న ఈ ఫ్రెండ్షిప్లో అనుకోని విధంగా దూరం ఏర్పడిపోయింది. ఆ దూరాన్ని వంశీ తట్టుకోలేకపోయాడు. అది ఎందుకు దూరం అయ్యారు? ఆ దూరం అవడానికి కారణం ఏంటి? ఎందుకు ఇంతలా బాధపడుతున్నాడు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మీరు పూర్తి స్టోరీ చూడాల్సిందే. వంశీ అభి వాళ్ళ ఫ్రెండ్షిప్ ఏ విధంగా స్టార్ట్ అయిందో ఈ వీడియో ద్వారా చూద్దాం. ఇది వాళ్ళు ఉంటున్న అందమైన పల్లెటూరు. ఈ ఊరిలో ఉండే స్కూల్లో వీళ్ళ స్టోరీ మొదలైంది.
నిన్ను కొడితే ఎవడు వస్తాడు రా? రామని చేసుకుందాం. నీ పేరేం పేరు? వంశీ. మరి నీ పేరు? అభి.
వంశీకి పేరెంట్స్ తర్వాత అభిన అంటేనే చాలా ఇష్టం. వీళ్ళ ఫ్రెండ్షిప్ ప్రాణ స్నేహితులుగా మారింది. ఇలా ఆనందంగా హ్యాపీగా జరుగుతున్న వీళ్ళ ఫ్రెండ్షిప్లో ఒకరోజు అనుకోని సంఘటన జరిగింది. ఆ రోజు వంశీ ఊరెళ్ళాడు.
సరేరా, నేను ఊరికి వెళ్తున్నా, రెండు రోజులు తిరిగి వస్తారా? సరేరా, బాయ్ రా. బాయ్ రా.
అనుకోకుండా జరిగిన ఈ యాక్సిడెంట్లో వంశీ తన అమ్మ నాన్నని కోల్పోయాడు. తనకంటూ ఉంది అభి ఒక్కడే. ఈ వ్యక్తి వంశీని తీసుకెళ్లి హాస్పిటల్లో చూపించి తన సొంత ఊరిలో వదిలిపెట్టాడు. ఇంకా తనకంటూ ఎవరు లేరు, అభి ఒక్కడే.
అబ్బా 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 అబ్బా.
ఏంద్రా అరే ఏమైందిరా? ఏంది డబ్బులు? నేను నేను ఊరు వెళ్ళాను కదరా, యాక్సిడెంట్ జరిగిందిరా అప్పుడు. వారం ఇంటికి వెళ్తా. అమ్మ నా ఫ్రెండ్ వీళ్ళ అమ్మ వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. నన్నతోనే ఉంటాడు ఇంకా.
అమ్మా నాన్న చనిపోయిన తర్వాత వంశీ అభి వాళ్ళ ఇంట్లోనే పెరిగాడు. వంశీ చదువు ఆపేసి పనికి అలవాటయ్యాడు. అభి చదువుతున్నాడు.
కాలేజీకి అయితే వెళ్తున్నావు, మరి చదువుతున్నావో లేదో?
చదివేమో కానీ అమ్మలైతే కేకున్నారు మామ.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేనేదో సరదాగా అన్నాలే మామ. మంచిగా చదివి మంచి జాబ్ చేసి నిన్ను అమ్మని నాన్నని బాగా చూసుకోవాలి. పనుందారా ఇవాళ?
ఉందిరా, వెళ్ళాలి.
సరే సాయంత్రం కొంచెం తొందరగా వచ్చి బయట తిరుగుదాం వెళ్ళి. సరే మరి ఉంటా, బాయ్.
సరేరా, బాయ్.
ఈ విధంగానే రోజు వంశీ అభిని కాలేజీలో డ్రాప్ చేసి రోజు పనికి వెళ్తూ ఉంటాడు. పనిలో వచ్చిన కష్టార్జితాన్ని అభి కాలేజ్ ఫీజు కోసం మరియు ఇంట్లో ఖర్చుల కోసం వాడుతూ ఉంటాడు. వంశీ పని అయిపోయిన వెంటనే అభి కోసం కాలేజీ దగ్గరికి వెళ్ళేవాడు.
సరేపా, సరదాగా అలా తిరిగేసి వద్దాం.
ఫ్రెండ్ అనేవాళ్ళు ఎక్కువ మంది ఉండనవసరం లేదు. నీ మాటల్ని కాకుండా నీ మౌనాన్ని అర్థం చేసుకుని నీ పక్కనే నిలబడే ఒక్క ఫ్రెండ్ ఉంటే చాలు. అలాంటి ఫ్రెండ్ ఉన్నప్పుడు ఆ ఫ్రెండ్షిప్ ఎంత బాగుంటుందో కదా. అలాంటి ఒక గొప్ప ఫ్రెండ్ వంశీ లైఫ్లో ఉండటం వంశీ చేసుకున్న అదృష్టం.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మనకు ఎదురే లేదురా.
తల్లి తండ్రి గురువే నువ్వు, మాటలాడు దైవం నువ్వు, తనువే నాది ప్రాణం నీదిరా.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట, అందుకేమో నీపై నాకు ఈ ప్రేమ.
రెప్పల్లే నన్నే కాచి పాపల్లే నీలో దాచి నువ్వేలే స్నేహానికి చిరునామా.
వంశీ ప్రతిరోజు పనికి వెళ్ళేవాడు. ఎండ లేదు వాన లేదు, తనకు వచ్చిన పని కుదిరిన పని ప్రతి పని చేస్తూ ఆ వచ్చిన కష్టార్జితాన్ని అభి కాలేజ్ ఫీజు కోసం మరియు ఇంట్లో ప్రతి అవసరత కోసం ఆ వచ్చిన కష్టార్జితాన్ని ఉపయోగించేవాడు. అభి బాగా చదువుకుంటే ఒక మంచి ప్రయోజకుడు అవుతాడు, మంచి జాబ్ చేస్తాడు, అభి అన్న లైఫ్లో సక్సెస్ అవుతాడన్న గోల్తో కష్టపడి వంశీ పనికెళ్ళి చదివించేవాడు. వంశీ కంటే ఎవరు ఉన్నారు, అభి ఒక్కడే కాబట్టి బాగా కష్టపడి అభి చదువుకుని మంచి జాబ్ చేయాలని మంచి పెద్ద పెద్ద కాలేజీలో చదివించేవాడు. ఇలా స్ట్రాంగ్గా హ్యాపీగా ఉన్న వీళ్ళ ఫ్రెండ్షిప్లో ఒకరోజు అనుకోని సంఘటన జరిగింది. అభికి ఫైనల్గా ఒక మంచి జాబ్ వచ్చింది. జాబ్ కోసం వంశీని వదిలేసి వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి వేరే కంట్రీకి అభి వెళ్ళిపోయాడు. జాబు వచ్చిన తర్వాత అభి వంశీని దూరం చేశాడు. ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు. వంశీని పట్టించుకోవడం మానేశాడు. వంశీ ఎవరు లేక ఒంటరి వాడిగా మిగిలిపోయాడు.
చిన్ననాటి నుండి జ్ఞాపకాలతోని కట్టుకున్న వంతెనేమైంది, ఇంతలోనే వాన తాకినట్టు ఈ కాలం కూల్చనా. మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు, ఇప్పుడెందుకో దాచిపెట్టే ఈ బాధే లోతునా. అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం. కళ్ళలోకి కన్నీరు రాగానే మాట కొంచెం తడబాడుతుండగానే ఏమైంది మామా అంటూ అడిగే గొంతు వీరా. నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా, కారణాలు దొరకవు నువ్వు దూరం పోవాలన్నా.
వంశీకి ఎవరు లేని టైంలో తోడున్నవాడు అభి. అలాంటి అభి కూడా వంశీని దూరం పెట్టడంతో వంశీ ఆ విషయాన్ని తట్టుకోలేకపోయాడు. కొన్ని రోజుల తర్వాత
నీ ఊపిరి నీ సొంతమా, మాకు చెప్పకుండా వదలకురా. నీ జీవితం నీ ఇష్టమా, మాకు వాట ఉంది మరవకురా.
ప్లీజ్ దయచేసి మీతోనే ఉంటున్న మీ బెస్ట్ ఫ్రెండ్ని ఎప్పటికీ అవాయిడ్ చేయొద్దు. ఆ ఫీలింగ్ ఎంత పెయిన్గా ఉంటుందంటే, పేరెంట్స్ని కూడా కోల్పోయిన వంశీ అభినే తన ప్రాణంగా అనుకుంటున్న తర్వాత అవాయిడ్ చేసేసరికి ఆ ఫీలింగ్ని తట్టుకోలేకపోయాడు.
ప్రాణాలైనా పందెం వేస్తా, కాలం పంతం పట్టి నిన్ను వేధిస్తుంటే ఎన్నాళ్ళైనా యుద్ధం చేస్తా, నిత్యం నువ్వే గెలుపు సాధిస్తానంటే.